అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి వాలంటీర్లకు సంబంధించి అపోహలు వద్దు అని డోలా బాలా వీరాంజనేయులు గారు అయితే మీడియా సమావేశంలో అయితే చెప్పడం జరిగిందండి నిన్న. ఎందుకు అంటే చాలా చోట నిన్న వాట్సాప్ గ్రూపులు తొలగించడం వల్ల వాలంటీర్లకు జలక్ అని చెప్పి వాలంటీర్ వ్యవస్థను తొలగించేందుకే ఇటువంటి విధానాలను అనుసరిస్తున్నారు, అందుకే వాళ్ళకి శాలరీ చేయట్లేదు అని చాలా ఆర్టికల్స్ అయితే చాలా చాలా న్యూస్ ఛానల్స్ లో అయితే రావడం జరిగిందండి. సో దీనిని చూసిన డోలా బాలా వీరాంజనేయులు గారు అయితే వెంటనే స్పందించారండి. ముఖ్యంగా ఆయన అయితే ఒక విషయాన్ని అయితే వెల్లడించారు. అదేంటనేది వీడియోలో తెలుసుకుందామండి మనము. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆయన డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు మీడియాతో అయితే ఇలా అని స్పందించారండి. మనకి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వాలంటీర్లకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోయేదే లేదు. ఎట్టి పరిస్థితుల్లోని ప్రతి హామీని కూడా మేము నెరవేరుస్తాము. వాలంటీర్లకు 10,000 రూపాయల జీతము, అలాగే మేము వాలంటీర్లను రాజీనామా చేయని వారిని కొనసాగిస్తామని ఇచ్చిన మాటను కట్టుబడి ఉన్నాము. వాలంటీర్ల వ్యవస్థ గురించే కాదు, మేము ఎన్నికల సమయంలో ఇచ్చిన మేనిఫెస్టోలో ఉన్న ప్రతి హామీని కూడా అమలు చేయడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వెనుకంజ వేసే అవకాశమే లేదు. మేము ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని మేమైతే అమల్లోకి అయితే తీసుకొస్తాము. మీరు ఎటువంటి టెన్షన్ పడవద్దు. కావాలనే వాలంటీర్లను రెచ్చగొట్టాలనే ఉద్దేశంతోనే కొన్ని మీడియా సంస్థలు ఇలా ప్రచారం అయితే చేస్తున్నాయి. వాలంటీర్లు ఎవరు కూడా కంగారైతే పడద్దు, ఇలాంటి అపోహల్ని నమ్మొద్దు. వాలంటీర్ వ్యవస్థని ప్రజల అవసరాలకు ఉపయోగించుకోకుండా తమ సొంత పార్టీ అవసరాల కోసం వినియోగించుకుని వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు వాలంటీర్లను ఇలా రెచ్చగొట్టడానికి ప్రయత్నాలు అయితే చేస్తుంది. అలాగే వాలంటీర్లను వైసీపీ ప్రభుత్వం ఎన్నికల సమయంలో వారి స్వార్థం కోసం రాజీనామాలు చేయించి చాలా మందిని మోసం అయితే చేసింది. పాపం వారంతా కూడా ఇప్పుడు ఇబ్బంది అయితే పడుతున్నారు. ఎవరైతే రాజీనామా చేయలేదో వాళ్ళందరినీ కూడా మేమైతే కంటిన్యూ చేస్తాము. ఎవరు కూడా మీరు సందేహమే పడక్కర్లేదు, ఎవరు కూడా అపోహలకైతే గురి కావద్దు అని అయితే మనకి డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు అయితే స్పష్టమైతే చేశారండి. ఈ వీడియో ద్వారా నేను ముఖ్యంగా మీకు విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. నేను ఫస్ట్ నుంచి పాజిటివ్ గానే చెప్పానండి. ఎందుకు అంటే నాకు తెలుసు 90% ఎప్పుడైనా సరే ఆ జరిగే విషయాలను బట్టి మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే ఏం జరుగుతుంది అనేది ఒక అవగాహన అయితే వచ్చేస్తుందండి. చాలా మంది కామెంట్ సెక్షన్ లో లేదు ఇంకొక 2 days లో 7వ తారీఖు కల్లా వాలంటీర్ వ్యవస్థ ఉండదు, ఒకవేళ ఉన్నా మిమ్మల్ని అందరినీ తీసేసి కొత్త వాలంటీర్స్ పెట్టుకుంటారు, అప్పుడు మీరే ఇంకో వీడియో చేయడానికి లేకుండా పోతారు అని నాకు ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు. సో వాళ్ళందరికీ కూడా, మీరు కామెంట్ చేసిన వారందరికీ కూడా చెక్ పెట్టే అవకాశం అయితే నాకు డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు ఇచ్చారండి. సో ఆయనకైతే నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకు అంటే నేను సపోర్ట్ గా మాట్లాడాననే నాకు ఒక 5% అయినా శత్రువులుగా తయారయ్యారండి. వాళ్ళందరికీ కూడా చెక్ అయితే పెట్టారు నాకు. నా తరపున ఆయన చెప్పింది మాత్రం నాకు చాలా పాజిటివ్ గా అనిపించింది. నేను ఎక్కడా కూడా ఒక్కటే చెప్పానండి, ఫస్ట్ నుంచి కూడా పాజిటివ్ గా చెప్పాను. అందుకే చాలా మంది అక్క నీ వీడియో చూస్తే హ్యాపీగా ఉంటుంది కానీ భయంగా ఉంది అని అన్నారు. సో ఇప్పుడు నమ్మండి, రేపు ఇంకా మంచి శుభవార్త వస్తుంది. సో ఎవరు టెన్షన్ పడొద్దు. మీరు రాజీనామా చేయలేదు. సో మీరు 10th, intra, డిగ్రీయా, పీజీయా కాదండి, మీరు కంటిన్యూ అంతే. అలాగే మీరు రాజీనామా చేయలేదు. మీరు 25 ఇయర్సా, 20 ఇయర్సా, 30 ఇయర్సా, 35 40యా కాదు, మీరు కంటిన్యూ అంతే. ఏజ్తో సంబంధం లేదు ఇక్కడ. ప్రతి వాళ్ళు కూడా టీడీపీ వాళ్ళని వేసుకుంటారు, కొన్ని చోట్ల వేసుకుంటారు. ఒక్క ఇద్దరిని ముగ్గురిని వేసుకునే అవకాశం ఉంటుంది, కానీ అందరినీ తొలగిస్తే అది ఒక న్యూస్ అయిపోతుంది. సో అలాంటి పనులు అయితే ప్రభుత్వం అయితే చేయదండి. సో మీరెవరు కూడా టెన్షన్ పడద్దు. కార్యకర్తలైనా సరే అందరినీ తొలగించరు. 1 or 2 members ఎవరైనా తొలగించే అవకాశం ఉంటుంది. సో వాళ్ళైనా రాజకీయంగా తిరిగిన వాళ్ళనే తొలగిస్తారు. సో మీరు ఎవరు కూడా కంగారు అయితే పడద్దు. మిగతా వాళ్ళందరికీ కూడా మంచి అవకాశాన్ని అయితే గవర్నమెంట్ ఇస్తుంది. సో ఇప్పుడు వచ్చిన ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. ఆల్ the best అండి ప్రతి వాలంటీర్ కి కూడా. Thanks for watching. Bye.